దరిద్రం. ఈ దరిద్రాన్ని మనం అసలు మాట్లాడుకోవడమే ఎక్కువ.
దరిద్రం అంతే. 100% దరిద్రమే.
ఎందుకనంటే ఈమె వల్ల రియల్గా ఉన్న విక్టిమ్స్ రావడానికి భయపడుతున్నారు ఇలాంటి వాళ్ళ వల్ల, వీళ్ళు చేసే దరిద్రానికి.
హ్మ్. అవును.
అది మళ్ళీ పిల్లలు చూడటం, వీళ్ళ చాట్లు ఎవడికి అవసరం అండి వీళ్ళ చాట్లు?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే ఇద్దరు కలిసి వాళ్ళు ఏదో నాలుగు గోడల మధ్య అది ఏం జరిగింది తెలియదు, అక్కడ ఏదో లిఫ్ట్లో ఉన్నారు, ఎవరికేమన్నా రూపాయి పని ఉందా దాంతో?
హ్మ్. ఇలా కాదు సార్. ఇప్పుడు ఇన్ని రోజులుగా గౌతమి చౌదరికి తెలియకుండా ఉందా ఈ విషయము? అన్ని రోజులు లేనిది ఎందుకు వీళ్ళు టైమును పట్టి టైమును చూసుకొని ఇలాంటి ఎలిగేషన్స్ చేస్తారు?
అదే
వీళ్ళ ప్లానింగ్ ఏంటి అసలు?
ఇప్పుడు ఆ rithu chowdary అనే అమ్మాయి ఈ యొక్క బిగ్ బాస్లోకి వెళ్ళింది.
ఆ! అవును.
వెళ్ళిన తర్వాత నుంచి ఏమో స్టార్ట్ చేసింది అన్నమాట. ఎందుకంటే కౌంటర్ ఇవ్వడానికి ఉండరు కదా ఎవరు. సో అమ్మాయి లోపలికి వెళ్ళింది కాబట్టి మరి అంతే కదా.
ఇదొక బిజినెసా?
ఇప్పుడు అందరూ అనేది ఏంటి, rithu chowdary మీద ఎన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులు ఉంటే ఒక 100 కేసులు ఉండొచ్చు. ఉంటే గనక 101 కేసు ఇప్పుడు మళ్ళీ ఆమె తప్పు అయిద్దా? సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు 10 తప్పులు చేసినా 11వ తప్పు కాకపోవచ్చు కదా, దాంతో తప్పులతో అదే కదా.
100 కేసులు ఉన్నాయని మీరు అంటున్నారు సార్. నాకు ఒక చిన్న డౌట్ అండి. 100 కేసులు ఉన్నాయి కరెక్టే. 100 కేసులు ఉన్నాయని గౌతమి చౌదరికి తెలిసినప్పుడు మరి ఇన్ని రోజులు ఎందుకు బయట పెట్టలా?
సరే బయట పెట్టడం ఇప్పుడు మనం మాట్లాడుకునేదండి ఈవిల్ మోటివ్ గురించి.
వీళ్ళతోటి వచ్చిన పంచాయతీ ఇదే సార్. వీళ్ళందరూ ఫస్ట్ ఏం చేస్తున్నారు? ఫస్ట్ చేయొచ్చు కదా, ఇవన్నీ బయట పెట్టొచ్చు కదా వీళ్ళు.
అదే ముందు ఏమి ఉండదు, సంవత్సరంన్నర తర్వాత సంవత్సరం తర్వాత బయటకు వచ్చి నాకు ఈ అన్యాయం అయింది అని అంటారు. అక్కడే వాళ్ళ ఈవిల్ మోటివ్ అర్థమవుతుంది కదా. ప్రతి కేసులో ఇదే ఇష్యూ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ ఎప్పుడో ఆమె మీద దాడి జరిగితే ఎప్పుడో చాట్లు ఇవన్నీ. మీరు రీసెంట్గా జరిగిన అమెరికాలో ఒక కేసు జరిగింది, Johnny Depp and Amber Heard అనే ఈ యొక్క జానీ డెప్ తెలుసు కదా, మన జాక్ స్పారో క్యారెక్టర్ వేసాడు.
హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్.
వాళ్ళిద్దరు కేసు ప్రపంచం అంతా చూసింది.
హ్మ్.
జడ్జి అంతా విన్నాడు.
హ్మ్.
జడ్జికి ఆ అమ్మాయి ఏం చెప్పుద్ది, వైఫ్ నన్ను ఇట్లా కొట్టేవాడు, నన్ను తిట్టేవాడు, ఇదిగోండి ఇంత ఇంత కొకేను ముక్కులో దోసుకునేవాడు అని చెప్పి మొత్తం చెప్తా వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత ఆ ఫొటోస్ అన్ని 2 years back, 1.5 year బ్యాక్వి. అతను అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్నప్పుడు తీసిన ఫొటోస్ కూడా జడ్జికి చూపించింది.
హ్మ్.
జడ్జి ఏమడిగాడంటే, ఆమె నీకేం కావాలని అడిగాడు.
హ్మ్.
నాకు అల్మనీ కావాలి, నాకు ఎంతో కొంత సెటిల్మెంట్ డబ్బులు కావాలని అడిగింది.
హ్మ్.
అడిగితే నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, నీ మోటివ్ ఏంటి?
ఓకే.
సంవత్సరంన్నర నుంచి నువ్వు బాగానే ట్రావెల్ చేసావు, నీకు 6 నెలల కిందటే అదంతా ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
సంవత్సరంన్నర కిందటి ఫోటోలు నువ్వు తీసావు అని అంటే ఏంటి, నువ్వు ఇంటెన్షనల్గా ఏదో ఒక రోజు ముందే ఏదో రోజు ఈ ఇరికియాలి అని చెప్పి నువ్వు ముందుగానే ప్లాన్ చేసుకున్నావు.
ముందే టార్గెట్. ముందే టార్గెట్ కదా! అదే. హ్మ్.
స్లోగా ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసే టైంకి ఒక 6 నెలలు టైం తీసుకున్నావు. 6 నెలల్లో నువ్వు గొడవ అనేది స్టార్ట్ చేసుకున్నావు.
హ్మ్.
నేను అనేది
అంటే పక్కా ఆధారాలు సేకరించాలి ప్లాన్ ప్రకారం అని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు నిజంగా.
అంతే కదా. Gowthami Chowdary గురించి మనం తెలుసుకుంటే, నేను 3 years back మనం ఇంతకుముందు ఈ యొక్క ఇల్లీగల్ గ్యాంబ్లింగ్ మీద వీటి మీద నేను 3 years back నుంచి వర్క్ చేస్తున్నా, ఆ విషయం మీకు తెలుసు.
హ్మ్. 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 అవును.
ఆ టైంలో గోవా డెల్టిన్ రాయల్కి వెళ్ళినప్పుడు ఈమె మామూలుగానే అక్కడ చెప్తూ ఉంటారు, విజయవాడ కోదాడ బస్సు తిరిగినట్టు హైదరాబాద్ టు గోవా తిరిగిద్ది ఈవిడ.
హ్మ్. హ్మ్.
ఈవిడ పేరుకే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్.
హ్మ్.
నేను నా కళ్ళారా చూసింది విపరీతమైన తాగి చుట్టూ మగవాళ్లే, వాళ్ళందరూ కూడా మళ్ళీ అమ్మాయిలు కూడా కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, మనకెందుకు అవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
నేను చూసింది ఏంటంటే 2 లక్షలు 5 లక్షలు బెట్టింగ్, విపరీతమైన బెట్టింగ్.
Gowthami Chowdary.
నేను అక్కడ ఒక రిపోర్ట్కి వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు నేను అక్కడ ఉన్న వాళ్ళని కూడా అడిగాను, ఈ అమ్మాయి ఎవరు ఏంటి అని అంటే, ఇట్లా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అండి, అసలు తాగేసి రచ్చ రచ్చ ఎప్పుడు వచ్చినా అంతేనంట, లక్షల లక్షలు కోట్లు కోట్లు ఆడుతూ ఉంటది. డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరిస్తున్నారు?
ఎవరిస్తున్నారు?
ఇప్పుడు ఆ డబ్బు ఆగిపోయింది.
ఇప్పుడు ఇంకొకటి, ఎందుకంటే మీరు చెప్తున్నారు మరి ఇలా చేస్తది అని చెప్పేసి, ఆధారాలు ఏంటి సార్?
ఆధారాలు ఇప్పుడు క్యాసినోకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి.
తన మీద మీరు నిందేస్తున్నారని అనుకోవచ్చు.
నిందేం కాదు, నీ డైరెక్ట్ గా నేను చూసిందే చెప్తున్నా. నా ఆధారం ఏముంది, నేనే I witness, నేనే విట్నెస్, నేనే చెప్తున్నా. లేదంటే ఎవడో తీసుకొచ్చిందని చెప్పట్లా. ఈవిడ గురించి పూర్తిగా మనం వీడియోలు చూసి చెప్పట్లేదు, కళ్ళతో చూసిందే చెప్తున్నాను నేను. ఇంకా కావాలంటే ఈ యొక్క rithu chowdary బయటకు వచ్చిన తర్వాత ఆమె దగ్గర ఉన్న వీడియోస్ ఇవి పెడతారు, ఏం లాభం అంటున్నా. ఇప్పుడు నేను ఒక వీడియో చూపించిన ఏం ఎట్టాడిది అట్టాడిదని ఏం లాభం? ఇక్కడ దరిద్రం గురించి మాట్లాడుకుంటున్నాం, టీవీలో వచ్చే రోజు వచ్చే దరిద్రాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం. ఏమే పొద్దున్న లేచిన కాడ మందు తాగుద్ది, ఓకే, ఫుల్ బాటిల్ అయిన దాకా వదిలిపెట్టదు. ఆ తర్వాత కిట్టి పార్టీల పేరు మీద పక్కనున్న ఈ సంసార పక్షంగా ఉండే ఆడవాళ్ళందరినీ తీసుకుని గోవా వెళ్ళిద్ది, వాళ్ళకి బెట్టింగ్ అలవాటు చేస్తుంది. ఇక రోజు తెల్లారి మొదలు ఏదో తాగుడు ప్రోగ్రాంలు అలవాటు లేని వాళ్ళకి కూడా ఈ యొక్క వెస్ట్రన్ కల్చర్ని అలవాటు చేయటం, ఉన్న ఫ్యామిలీలు <clears throat> సర్వనాశనం అయిపోవటం అనేది ఫస్ట్ నుంచి కామన్ ఏమవుతూ ఉన్నది, చాలా జరుగుతూ ఉన్నాయి, అవి అందరికీ తెలుసు. ఈవెన్ కంప్లైంట్ పెట్టడానికి కూడా ఇద్దరు ముగ్గురు రెడీగా ఉన్నారు. మీరు ఇంకొక 1 వీక్లో ఈ యొక్క gowthami chowdary మీద కేసు పెట్టడానికి కూడా వస్తున్నారు వాళ్ళు, వచ్చి వస్తారు, ముందుకు వస్తారు చూడండి. వాళ్ళు ఆల్రెడీ కాంటాక్ట్ చేయడం కూడా జరిగింది అనమాట, ఏ రకమైన ఆడది అనేసి. సో ఆవిడ గురించి నాకు తెలిసింది, నా కళ్ళతో చూసింది ఏంటంటే పేకాట, జూదం, మందు ఫుల్గా తాగిద్ది. గోవా ఎవరిని అడిగినా చెప్తారు, గోవా ఫ్రీక్వెంట్ ట్రిప్స్ ఒక సంసార పక్షంగా ఉండేవాళ్ళు. ఎందుకు అంటున్నాను సంసార పక్షంగా, ఎవరు ఎట్లయినా బతకచ్చు మేడం, ఎవరు మీకు నచ్చిన బట్టలు వేసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, అది మీ ఫ్రీడమ్, అది దాన్ని మనం క్వశ్చన్ చేయడానికి ఉండదు. కానీ మీరుండే తీరేం ఇలా ఉంటుంది, అవతల వాళ్ళు మాత్రం సంసార పక్షంగా ఉండాలని చెప్పి ఎగ్జాంపుల్ క్వశ్చనింగ్ అనమాట. ఇప్పుడు హస్బెండ్ ఏమంటది ఈ రకంగా వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళు ట్రెడిషనల్ గా ఉండాలి నా వైఫ్ అని చెప్పి అనుకోని ఉండొచ్చు. వాళ్ళ ఫాదర్ కూడా చుట్టాలు ఏమనుకుంటారు, చాలా దరిద్రంగా ఉంటుంది. ఈవెన్ ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఈ కేసు పెట్టే ముందు చాలా వీడియోస్ డిలీట్ చేసింది సెలెక్టివ్గా. ఆ అమ్మాయి ఏమనుకుంది, ఎవరు చూడట్లేదు, ఏది మన పావురం కనుక కళ్ళు మూసుకున్నంత మాత్రాన పిల్లి మాయం అవ్వదు కదా, ఆమె అట్లా అనుకుని చాలా వీడియోలు డిలీట్ చేసింది. కానీ చాలా వీడియోస్ అట్లానే ఉన్నాయి కొన్ని ఇది నెట్లో. ఈవిడ ఎలాంటి డ్యాన్సులు వేస్తుంది అంటే అర్థం అవుద్ది కదా మోటివ్ మనకి, ఎలాంటి అంటే ఆ వ్యూస్ కోసం, ఆ యొక్క కమెంట్ల కోసం, ఆ యొక్క ఫాలోల కోసం విపరీతమైన వల్గారిటీ, న్యూడిటీ అనేది ఈవిడ వీడియోస్లో ఉండేది.
కానీ రీసెంట్గా కేసు జరిగిన తర్వాత ఫుల్ ప్లెడ్జ్డ్గా బట్టలు వేసుకుని చక్కగా నీట్గా కూర్చొని, సార్ నాకు అన్యాయం జరిగింది, మల్లెపువ్వు మాటలు మల్లెపువ్వులాగా చక్కటి మాటలతో చెప్తూ బురిడి కొట్టిస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఈవిడ గురించి అంటే నాకు అసలు గొడవలంటే తెలియదు, నన్ను నా మీద దాడి జరుగుతుంది.
హ్మ్.
వీళ్ళ ఫ్యామిలీ ఎవరండి?
హ్మ్.
2023.
అంటే ఒక చిన్న విషయం సార్ నేను అడుగుతున్నాను. ఓకే. తను పెట్టిన కేసు కావచ్చు, తను చేస్తున్న ఎలిగేషన్స్ కావచ్చు, ఇప్పుడు కరెక్ట్ కాదేమో అని నేను అంటున్నాను. దాని విషయం మాట్లాడదాము. ఇప్పుడు మీరు అన్నారు కదా, తన క్యారెక్టర్ కూడా ఇలాంటిది, అలాంటిది ఎందుకు ఇప్పుడు ఇలాంటివి చేయాల్సి వస్తుంది, తను కరెక్ట్గా ఉంటే కదా తను మాట్లాడాలి అని చెప్పేసి మీరు అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు తను ఇప్పుడు బయటకు వచ్చి తనకు అన్యాయం జరిగిందని ఓ పక్క తను ఆవేదన వ్యక్తం చేస్తా ఉంటే మీరు ఆ మనిషి కూడా కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. అంటే తన మీద మీరు ఎలిగేషన్ చేస్తున్నారు ఇప్పుడు.
ఇక్కడ నేను అంటుంది ఏంటంటే ఎలిగేషన్ ఎందుకు చేస్తాం మనం?
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్, ఆమె ఆ రేపుకు గురైనా, లేదంటే ఆమె మీద ఎటువంటి అటెంప్ట్ మర్డర్కి ఏదైనా గురైనా, లేదంటే ఆమె మీద పెద్ద దాడి జరిగితే ఓకే ఈ అమ్మాయి తప్పులేదు, ఇప్పుడు ఇంతకుముందు ఆమె చేసిన తప్పులు పక్కన పెడితే ఇప్పుడు ఆమె మీద దాడి జరిగింది అనుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
498 బేసిక్గా మూడు పిల్లలు విషయంలో పెట్టుకునే కేసే. ఆ మోటివ్ గురించి చెప్తాను నేను, ఆవిడ మోటివ్ గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ వీళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం.
హ్మ్.
2022లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీదకి రాళ్ళు విసరటం జరిగింది.
హ్మ్. అవును.
రాళ్ళు విసిరిన ముద్ద ఈ యొక్క అక్యూజ్డ్ లిస్ట్లో హోల్ ఫ్యామిలీ ఉంది. ఎవరు? Gowthami Chowdary, వాళ్ళ ఫాదర్, వీళ్ళంతా హోల్ ఫ్యామిలీ ఇంక్లూడెడ్ దీనిలో.
Gowthami Chowdary ఫ్యామిలీ. ఓకే.
చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు విసిరిన కేసులో వీళ్ళంతా ఉన్నారు.
ఓకే. హ్మ్.
మళ్ళీ ఈయనకి వెనకాల బ్యాక్గ్రౌండ్లో సపోర్ట్ చేసేదంతా కూడా మళ్ళీ ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఇంకా ఆయన పేర్లు అనవసరం, ఇక్కడ వరకే ఇక్కడ క్లోజ్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
వీవిడ మనం మాట్లాడుకుంటుంది ఏంటి, gowthami chowdary ఎలాంటిది అనేది మనకు అనవసరం.
హ్మ్.
ఇక్కడ rithu chowdary ఏంటి మనకు అనవసరం. rithu chowdary డబ్బు ఉంది, డబ్బు ఉంది, డబ్బు ఉంటే కనుక చెప్పాం కదా మనం, బిగ్ బాస్కి వెళ్ళదుగా, ఏదో సినిమా తీసుకుంటుంది ఒక 5 కోట్లు 10 కోట్లు పెట్టి అంత డబ్బు ఉంటే కనుక.
హ్మ్. హ్మ్. ఫేమ్ కోసం అయితే.
ఫేమ్ కోసం, ఫేమ్ సినిమాలు సొంత సినిమాలు తీసుకుంటారు, అంత డబ్బు ఉండి ఫేమ్ కోసం బిగ్ బాస్కి వెళ్తాడా?
హ్మ్.